రైతులు పొగాకు సమస్యల మీద ఈరోజు బోర్డుకు వచ్చాము. ఎందుకంటే గిట్టుబాటు ధరల కోసం పోయినసారి ఏదైతే మన రాష్ట్రంలో 142 మిలియన్లు పొగాకు పోయినసారి ఉంటే, ఈసారి దాన్ని 165 మిలియన్ల వరకు ఈరోజు రైతులు కూడా ఎక్కువ పండించడం కూడా జరిగింది. దానికి ఈరోజు గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడతా ఉన్నారు. దానికోసం అని చెప్పి ఈరోజు రైతులను పలకరించి అసలు ఏం జరుగుతుందో చూడటానికి అని చెప్పి నేను, మన సంతనూతలపాడు శాసనసభ్యులు విజయ్ గారు అందరం కూడా వచ్చాం. మన సిపిఐ
Right sir.
KV Prasad గారు.
Prasad.
Prasad గారు అందరం కూడా రావటం జరిగింది.
హనుమారెడ్డి.
మేము ఎక్కువ హనుమారెడ్డి గారు, అదేవిధంగా మేము ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం రైతుల పక్షాన ప్రభుత్వం, ఎప్పుడూ రైతులకి శ్రేయస్సు కోరుకునేది మన ప్రీతం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇదివరకు కాలంలో కూడా అప్పుడు ఉండే పరిస్థితుల్లో పొగాకు రేటు లేకపోతే అప్పటికప్పుడు 5 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, అదేవిధంగా 10 రూపాయలు స్టేట్ గవర్నమెంట్ నుంచి రైతులను కూడా పొగాకు బోర్డు ద్వారా ఆ రోజు బోనస్ ఇచ్చేసి వాళ్ళందరినీ కూడా రైతులను ఆదుకోవడం కూడా జరిగింది. ఈరోజు ఎందుకంటే పొగాకు కూడా క్వాలిటీ ఆఫ్ పొగాకు కానీ లేకపోతే రైతులు కూడా పోయినసారికి ఇప్పటికీ మిలియన్లు కూడా పెరుగుతూ పోతా ఉంది. పొగాకు పండించేది కూడా పెరుగుతుంది. వాళ్ళు ఏదన్నా ప్రత్యామ్నాయం వేరే పంట పండించడానికి కూడా ఇక్కడ ఉండే పరిస్థితులు లేకుండా పోయింది. ఇక్కడికి వచ్చే లోపలికి పొగాకు తప్పితే ఈ పంటలకి వేరే ఆదాయం లేకుండా పోయింది. అందుకనే పొగాకు మీదే ఆధారపడి ఉండే రైతులు, ఈ రైతులు కూడా ఈరోజు ఖర్చు కూడా పెరిగిపోయింది. ఈరోజు అదివరకు ఉండే ఖర్చుకి ఇప్పటికి దగ్గర దగ్గర 60% పెరిగింది. కూలి కాడి నుంచి, అదేవిధంగా బ్యార్నీ కాడి నుంచి, మొక్కల కాడి నుంచి అన్నీ కూడా పెరగటం వల్ల రైతులకి గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి మేము కూడా ఈరోజు మన ఆర్ఎం గారిని వీళ్ళందరినీ కూడా కలిసాం, రైతులతో మాట్లాడాం, ఖచ్చితంగా ఈ కంపెనీ వాళ్ళతో కూడా చెప్పాం. మేజర్గా ఈరోజు 45% వరకు కొంటుంది ఐటీసీ కొంటా ఉన్నారు. మిగతా కంపెనీలు అన్నీ కూడా చిన్న చిన్న కంపెనీలు అవన్నీ కూడా ఏదైనా ఆర్డర్ ఉంటే తప్పితే వాళ్ళు కొనుక్కునే పరిస్థితి లేదు. ఐటీసీ మోనోపోల్గా ఎప్పుడో ఇది ఒక 10 సంవత్సరాలు 20, 15 సంవత్సరాల నుంచి కూడా ఈ మోనోపోల్ అయిపోయింది. ఈ టొబాకోలో ఇక వేరే వాళ్ళని కూడా ఎవరిని కూడా రాకుండా వాళ్ళే తీసుకునే పరిస్థితులు కూడా ఇదివరకు ఐటీసీ ఆ విధంగా తయారైపోయింది. ఎంతోమంది కంపెనీలు ఉండేవాళ్ళు కూడా, పొగాకు కంపెనీలు ఉండేవాళ్ళు కూడా ఈరోజు ప్రత్యామ్నాయంకి వెళ్ళిపోయారు. ఎందుకంటే 10 మిలియన్లు 20 మిలియన్లు కొనుక్కొని స్టాక్ పెట్టి దానికి గిట్టుబాటు ధర లేక లేనిపోయిన వడ్డీలు, బ్యాంకుల వడ్డీలు పడతాయి, ఇవన్నీ ఇబ్బందులు ఉండబట్టే వాళ్ళందరూ కూడా వేరే యాక్టివిటీస్లోకి వెళ్ళిపోయారు. దానివల్ల కంపెనీస్ కూడా తగ్గినాయి. ఇదివరకు ఉండే కాంపిటీషన్ కూడా తగ్గటం వల్లే ఈ ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ఈరోజు ఉండే పరిస్థితుల్లో జీపీఏ ఒకటి, అదేవిధంగా మనకి పోలీస్ సిటీ Deccan ఒకటి, పోలీస్ సిటీ వాళ్ళు ఒకటి, వీళ్ళంతా కూడా ఇదివరకు 10% 15% కొనేవాళ్ళు ఇప్పుడు 5% 3%కి వచ్చారు.
Deccan.
ఐటీసీ వాళ్ళు కూడా స్లోగా ఉన్నారు. ఈరోజు బోర్డుకు పెడితే